Hi viewers, welcome to my channel. Janasena party Pithapuram ఎమ్మెల్యేగా pawan kalyan గారు గెలవడానికైతే ఆయన అభిమానించే నాయకులు కానీ, కొంతమంది కార్యకర్తలు కానీ, అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. అందులో కొంతమంది బాగా ఆ తన ఫ్యామిలీని కూడా వదిలి కొంతమంది ఆ పిఠాపురంలో pawan kalyan గారు గెలవడానికైతే తన సాయశక్తులా కృషి చేశారు. అలాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయిన dk chaitanya గారు. ఈ dk chaitanya గారు అయితే pawan kalyan గారి గెలుపు కోసం పిఠాపురంలో చాలా హార్డ్ వర్క్ అయితే చేయడం జరిగింది. ప్రత్యేకించి ఒక మండలం, పిఠాపురంలో ఉన్న నాలుగు మండలాల్లో ఒక మండలం అనేది ప్రత్యేకించి pawan kalyan గారు ఈ dk chaitanya గారికి ప్రత్యేకించి ఆవిడ పర్యవేక్షణలో ఈ ఎన్నికల అనేది జరగాలనేటట్టు, అంటే ప్రచారాలు కానీ కొన్ని కార్యక్రమాలు ఎలా జరగాలని చెప్పి ఆవిడ పర్యవేక్షణలో ఒక మండలం అయితే ఆవిడ కేటాయించడం అయితే జరిగింది. అయితే pawan kalyan గారి గెలుపులో ఖచ్చితంగా dk chaitanya గారి ఆ యొక్క కనీసం ఆ కొంతలో కొంతైనా ఆవిడ యొక్క ఆ చేదోడు ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కళ్ళారా చూసాం, ఆవిడ దాదాపు ఆ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి దాదాపు టూ మంత్స్ వరకు ఆ ఫ్యామిలీని వదిలి కేవలం అక్కడే పిఠాపురంలో pawan kalyan గారి కోసం అయితే వర్క్ చేయడం అయితే జరిగింది. పార్టీ కార్యక్రమాల్లో కానీ లేకపోతే ఎన్నికల ప్రచారంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా dk chaitanya గారు అయితే పనిచేయడం అయితే జరిగింది. అసలు ఈ dk chaitanya గారు ఎవరన్నా మాట్లాడుకుంటే తిరుపతి జిల్లా, తిరుపతిలో ఆ గతంలో చూసుకుంటే సీనియర్ ఎన్టీఆర్ గారి టైంలోనో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి టైంలోనో డీకే ఆదికేశవ నాయుడు అని చెప్పి ఒక గొప్ప రాజకీయ నాయకుడు ఉండేవాడు. తిరుపతికి చాలా మంచి వ్యక్తి అని చెప్పుకున్నారు. ఆయన మంత్రి కింద, ఎమ్మెల్యే కింద కొన్ని నామినేటెడ్ పదవులు కూడా అయితే చేయడం జరిగింది. ఆయన వారసత్వంతో వచ్చిన ఈ డి ఆయన మనవరాలైన ఈ dk chaitanya గారు janasena పార్టీలో ఒక ఎనిమిది నెలల కిందట, ఒక సంవత్సరం దాదాపుగా అవుతున్నట్టుంది, అయితే janasena పార్టీలో అయితే జాయిన్ అవడం అయితే జరిగింది. ఆవిడ janasena పార్టీ గెలుపులో పిఠాపురంలో pawan kalyan గారి గెలుపు కోసం చాలా కష్టపడ్డారని మనం చెప్పుకోవాలి. ఆ కష్టానికి ప్రతిఫలమే ఈ రోజు ఆవిడని dk chaitanya గారిని తుడా చైర్మన్ గా, అంటే Tirupati urban development corporation chairman కింద ఆ పదవి అనేది ఈవిడకైతే కేటాయించడం అయితే జరిగింది dk chaitanya గారికి. మన గతంలో కూడా ఆ తుడా చైర్మన్ కింద ఎవరికి కేటాయిస్తారని చెప్పి చాలా చర్చలు జరిగినాయి. ఖచ్చితంగా dk chaitanya గారికి వచ్చే అవకాశం ఉందనేటట్టు కొన్ని రూమర్స్ కూడా వచ్చినాయి. కాకపోతే ఆ రూమర్సే ఈ రోజు నిజమైందని చెప్పుకోవాలి. నిన్న dk chaitanya గారు నారా చంద్రబాబు నాయుడు సీఎం గారిని కలవడం అయితే జరిగింది. అయితే pawan kalyan గారి ఆ అనుగ్రహంతో, అంటే pawan kalyan గారి అనుగ్రహంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఫైనల్ గా తుడా చైర్మన్ గా, అంటే Tirupati urban development corporation chairman కింద dk chaitanya గారిని అయితే నియమించడం అయితే జరిగింది. ఈవిడికి పదవి అనేది ఆ అంటే అఫీషియల్ గా ఇంకా అనౌన్స్మెంట్ రాలేదు. కాకపోతే ఏంటంటే మనకైతే ఖచ్చితంగా ninety nine percent D K Chaitanya గారికి అయితే ఈ పదవి అనేది కేటాయించినట్టయితే మనకైతే సమాచారం అందుతుంది. ఆ ఖచ్చితంగా dk chaitanya గారు pawan kalyan గారి గెలుపులో ఎంతైతే కష్టపడ్డారో రేపటి రోజుల్లో తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ ఈ పదవి అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కింద ఈవిడ అంతకన్నా ఎక్కువగా కష్టపడి ఇంకా బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి మనమైతే ఆ చూడొచ్చు. ఎందుకంటే ఆవిడ కూడా నిస్వార్థంగా పనిచేసే మనిషి కాబట్టి మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఇప్పటికీ కూడా స్టిల్ ఆవిడ ఆ నిత్య అన్నదానాలు డైలీ కూడా ఒక వెయ్యి మందికి నిత్య అన్నదానం చేసే అవకాశం ఉన్నట్టయితే ఆ dk chaitanya గారు అయితే ఆవిడ సొంత ఖర్చులతో ఆవిడ సంపాదించిన ఆయన తాతగారు కానీ వాళ్ళ ఆస్తులకు సంబంధించిన ఆ సొంత డబ్బులతో పేదలకైతే నిత్య అన్నదానాలు చేయడం, చాలా సేవా కార్యక్రమాలు అయితే చేయడం అయితే తెలుస్తుంది. ఆ సేవా గుణమే, ఆ సేవా తత్వమే ఈ రోజు ఆవిడకి ఆ పదవి దక్కిందని మనం అయితే చెప్పుకోవచ్చు.